ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. BRS మాజీ మంత్రి KTRకు ప్రమాదం, డాక్టర్లు కీలక సూచనలు, టెన్షన్లో KCR అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. BRS working president KTR అనగా కల్వకుంట్ల తారక రామ్ ఒక ఊహించని పరిణామం ఎదురైంది. BRS party working president KTR తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. తనకు మొన్నటి నుంచి ఆరోగ్యం బాగాలేదని అధికార ప్రకటన చేశారు BRS working president KTR. హైదరాబాద్లకు అండగా పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ న్యాయ విభాగం అండగా ఉంటుందని సోషల్ మీడియాలో ప్రకటించారు KTR. Telangana భవన్కి వస్తున్న హైడ్రా బాధితులకు అండగా నిలబడాలని పార్టీ నాయకులకు, పార్టీ శ్రేణులకు సూచనలు చేశారు BRS working president KTR. గత 36 గంటలుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నట్టు KTR మొన్న రాత్రి నుంచి జ్వరం, తీవ్ర దగ్గు, జలుబుతో బాధపడుతున్నట్లు తెలిపారు. ఇక BRS working president KTR ఈ తరుణంలోనే డాక్టర్లు సూచనల మేరకు యాంటీవైరల్, యాంటీబయోటిక్స్ మందులు కూడా తీసుకుంటున్నట్లు తెలపడం అయితే జరిగిందనమాట. సో ఇటీవల కాలంలో తెలిసి తెలియక ఇలా ఫీవర్స్ అనేది చాలా ఎక్కువగా అయింది. ఇక డెంగ్యూ, అదేవిధంగా ఏదైతే చికెన్ గున్యా, రీసెంట్గా ఏదైతే చికెన్ గున్యా సంబంధించి చిరంజీవి కూడా మొత్తానికి పెద్ద ప్రమాదమే ఉంటే డాక్టర్లు అయితే కీలక సూచనలు అయితే చేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద కోలుకున్నట్లు పార్టీ శ్రేణులు, అదేవిధంగా శ్రేయోభిలాషులు తొందరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. మొత్తం మీద అయితే ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి.